హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mallikarjun, Telugu faculty and motivational speaker. So చాలామంది ఈ మధ్య కాలంలో నాకు మెసేజ్ పెడతా ఉన్నారు, సార్ తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ పడుతుందంటారా, అసలు ఉంటుందంటారా, అసలు గ్రూప్స్ నోటిఫికేషన్స్ ఉంటాయా అంటారా, ఇలాంటి విషయాలపైన చాలామంది డౌట్తో ఉన్నారండి. సో వాటన్నిటికీ కొంత క్లారిటీ ఇవ్వడం కోసమే ఈరోజు స్పెషల్గా ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ చాలామంది గత డిఎస్సిలో తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, డిఎస్సిలో ఒక మార్కు రెండు మార్కులతో మిస్ అయిన వాళ్ళు చాలామంది బాధపడుతున్నారండి. వారందరికీ ఒకటే డౌట్, అసలు నోటిఫికేషన్స్ ఉంటే చదువుదాం, లేదంటే ఏదైనా జాబ్లో సెటిల్ అవుదాం, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ వాళ్ళంతా ఉన్నారు. సో వాళ్ళందరికీ ఒక పరిష్కార మార్గంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ఏం చేయాలి, అసలు నోటిఫికేషన్ ఉంటుందా అనే దానిపైన క్లారిటీ కనుక తీసుకుంటే, ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూస్తే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం చూస్తే డిఎస్సి నోటిఫికేషన్ కొంత ఆలస్యంగానే వచ్చే అవకాశాలు అయితే మనకి తెలంగాణలో కనిపిస్తూ ఉంది. ఏపీలో ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయింది, ఆల్రెడీ రిక్రూట్మెంట్ కూడా అయిపోయింది, అక్కడ ప్రాబ్లం లేదు. బట్ అక్కడ కూడా నెక్స్ట్ ఇయర్ డిఎస్సి వేస్తామని చెప్తా ఉన్నారు. సో అది వేరే విషయం. సో తెలంగాణలో కానీ ఏపీలో కానీ డిఎస్సి నోటిఫికేషన్కి అయితే కొంత టైం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ టైం పడుతుంది కదా సార్, మరి మేము ప్రిపరేషన్లో ఉండాలా లేదంటే ఏదైనా జాబ్లో సెటిల్ అవ్వాలనేటువంటి థాట్స్తో చాలామంది ఉన్నారు. సో నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితులను కనుక గమనిస్తే కొంత జాబ్ క్యాలెండర్ రావడానికి కొంత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి. కాబట్టి మనమంతా కూడా ఒక ప్లాన్తో ముందుకెళ్తే మనమంతా ఒక ప్లాన్తో ముందుకెళ్తే కమింగ్ రాబోయే డిఎస్సిలో కూడా ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. ముఖ్యంగా గత డిఎస్సిలోనండి చాలామంది కూడా జాబ్ మిస్ అయిందండి. జాబ్కు రాలేదని చెప్పకూడదు, మిస్ అయిందని చెప్పొచ్చు. జాబ్ రాలేదంటే నువ్వు ప్రయత్నం చేయలేదంటూ, జాబ్ మిస్ అయిందంటే నువ్వు ప్రయత్నం చేసావు కానీ ఒకటి రెండు మూడు మార్కుల్లో చాలామంది మిస్ చేసుకునే అవకాశాలు వచ్చి ఉన్నాయి. కాబట్టి దీనికన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే మనం ఏం చేద్దాం, మరి ఫర్దర్గా డిఎస్సి ఉంటుందా లేదా అనే దానిపైన చూస్తే ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే దానిపైన ఎలాంటి వార్తలు రావలేదు. కానీ టెట్ నోటిఫికేషన్ అయితే ఒక వన్ మంత్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి అదొకటే మనకి అప్డేట్ ఉంది, కానీ మిగతా సమాచారం అయితే ప్రజెంట్గా లేదు. బట్ లేనప్పటికీ కూడా మనం కమింగ్ డిఎస్సి సాధించాలి అనే దృ దృఢ నిశ్చయంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని ప్రికాషన్స్ చెప్తానండి, వాటిని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. అందులో భాగంగా so part time or full time job. So ప్రస్తుతము ఖాళీగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది పనిచేయదండి. సో నోటిఫికేషన్ పడ్డప్పుడు వచ్చే ఇంట్రెస్ట్ అనేది నోటిఫికేషన్ పడకముందు ఎవరికీ ఉండదు మ్యాక్సిమం. కాబట్టి ఈ టైం అంతా కూడా మనకి వేస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఖాళీగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఏదైనా ఒక part time or full time job చూసుకునే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం పార్ట్ టైం జాబ్ చూసుకునే ప్రయత్నమే చేయండి. ఎందుకంటే ఫుల్ టైం జాబ్ చేసినప్పుడు అలసిపోతాము, మనకి స్టడీ అవర్స్కి స్టడీ చేయడానికి టైం సరిపోతుంది. కాబట్టి మ్యాక్సిమం పార్ట్ టైం జాబ్ చూసుకొని మిగతా టైం అంతా daily two to four hours or four to six hours కంపల్సరీగా మీరు ఏ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, డిఎస్సి అయితే డిఎస్సి, టెట్ అయితే TET, or groups any notification అండి, దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని చదివే ప్రయత్నం చేయండి. సబ్జెక్ట్ని ఎప్పుడు ఆపకండి. సబ్జెక్ట్ని ఎప్పుడైతే ఆపుతామో, స్టాప్ చేస్తామో, బ్రెయిన్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ అంతా మిస్ అవుతుందండి. సో ప్లీజ్ అస్సలు ఆపకండి. ఎవ్రీడే ఖచ్చితంగా మీరు మీరు చేస్తున్న జాబ్తో పాటు two to four hours minimum full time job చేసేవాళ్ళండి. Morning two hours, evening ఒక వన్ అవర్ అయినా పర్లేదు. లేదు సార్ నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నా అంటే ఖచ్చితంగా ఫోర్ టు సిక్స్ అవర్స్ మనం ప్లాన్ చేసుకోవచ్చండి. మీరు ఏ నోటిఫికేషన్ ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నారో దానిపైన పుస్తకాలన్నీ కూడా ఓపెన్ చేసి చదవడం ప్రారంభించండి సార్. లేదు నేను నోటిఫికేషన్ పడ్డాకని చదువుతామంటే సబ్జెక్ట్ అంతా కూడా డిలీట్ అయిపోతుంది, అంత ఈజీగా గుర్తుండే అవకాశాలు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మీరు జాబ్ చేస్తూనే చదివే ప్రయత్నం చేయండి. ఇది మొదటి స్టెప్ అండి, మొదటి స్టెప్. అలా జాబ్ చేస్తూ చదవడం వల్ల మనకి కాన్ఫిడెంట్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే నేను పర్లేదు సంపాదిస్తున్నాను, మా ఇంటిని చూసుకోగలుగుతున్నాను, మా ఫ్యామిలీని చూసుకోగలుగుతున్నాను, ఒక భరోసా ఉంటుంది. ఏది లేకుండా చదువుతుంటే అసలు వస్తాయా లేదా అనే ఆలోచనతో మనకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవ్వచ్చు. కాబట్టి కంపల్సరీగా మీరు ఇది చేయండి. రెండవది daily two to four hours compulsory అండి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా daily two to four hours compulsory చదవండి. డైలీ ఒక సబ్జెక్ట్ తీసుకోండి. దానివల్ల మన బ్రెయిన్లో కాన్సెప్ట్ అనేది ఫీడ్ అయిపోతుందండి, లేదంటే డిలీట్ అయిపోతుంది, నో డౌట్. సో ప్లీజ్ అలా చేయకండి. After notification two months leave. ఒకవేళ నోటిఫికేషన్ పడుతుందనుకో, బిఫోర్ నోటిఫికేషన్, జనరల్గా బిఫోర్ నోటిఫికేషన్ బిఫోర్ నోటిఫికేషన్ కన్నా two months, after notification two months notification పడుతుందనే విషయం మనకు తెలుస్తుందండి. జాబ్ క్యాలెండర్లో కానీ ఇతరత్ర న్యూస్ పేపర్లో కానీ త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. డిఎస్సి అయినా ఉండొచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా ఉండొచ్చు, గ్రూప్స్ అయినా ఉండొచ్చు అండి, ఏదైనా ఉండొచ్చు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది, మీ మనసులో ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఆ నోటిఫికేషన్ కన్నా ముందే రెండు నెలల ముందే మీరు చేస్తున్న జాబుని లీవ్ పెట్టడం కానీ క్లోజ్ చేయడం కానీ చేయండి. సో నోటిఫికేషన్ పడ్డ తర్వాత మనకి టూ టు త్రీ మంత్స్ ఎలాగో టైం ఉంటుంది కాబట్టి ఈ ఫైవ్ మంత్స్ ఈ ఫైవ్ మంత్స్ డ్యూరేషన్లో మనం ఈజీగా డిఎస్సి కానీ ఎస్ఐ కానిస్టేబుల్స్ కానీ కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. గ్రూప్స్కి కొంత టైం పట్టొచ్చు, గ్రూప్స్కి ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రూప్స్ ప్రిపేర్ అయ్యాలంటే లాంగ్ స్టాండింగ్లో ప్రిపేర్ అవ్వండి. గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ అంత ఈజీ కాదండి. Long term standing long term స్టాండింగ్లో ఉంటేనే బెటర్. బట్ డిఎస్సి కానీ టెట్ కానీ వీరు వీరందరూ కూడా నోటిఫికేషన్ కన్నా ముందే రెండు నెలల ముందే మీ జాబ్స్ క్లోజ్ చేసేసి నోటిఫికేషన్ పడ్డాక ఆ four to five months proper ప్లాన్తో వెళ్ళగలిగితే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. ఇది కం కన్ఫర్మ్ అండి. అలా చేయడం important point. And one more point, mind setting important అండి. చాలామంది జాబ్ మిస్ అయిన వాళ్ళందరిలో ఒకటే ఫియర్, బాధ, భయం అని చెప్పొచ్చు. సార్ మళ్ళా గతంలో రెండుసార్లు మిస్ అయింది సార్ డిఎస్సి, నేను టూ థౌజండ్ సెవెంటీన్లో మిస్ అయిపోయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో మిస్ అయింది, మరి నెక్స్ట్ రాబోయే డిఎస్సిలో జాబ్ వస్తుందా అని ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్క స్టూడెంట్ మైండ్లో రెండు సార్లు మిస్ అయితే కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గుతుందండి ఎవరికైనా సరే. అది ఒకసారి మిస్ అయిన వాళ్ళకి కొంత కాన్ఫిడెంట్ తగ్గొచ్చు, రెండు సార్లు మిస్ అయిన వాళ్ళకి ఇంకా కాన్ఫిడెంట్ తగ్గొచ్చు, మూడు సార్లు మిస్ చేసుకున్న వాళ్ళు లో కాన్ఫిడెంట్తో ఉంటారండి. అంటే ఇక నా వల్ల కాదు, నేను చదివినా కూడా వేస్ట్ అనేటువంటి ఆలోచనలో ఉంటారు. అది మాత్రం రాంగ్ కాన్సెప్ట్ అండి. విషయం ఏంటంటే విశ్వ ప్రయత్నంతో ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఒకసారి సక్సెస్ వస్తుంది. ఇది విధి ధర్మం అండి, ఇది విధి ధర్మం అంతే. సో మన మైండ్లో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ని డిలీట్ చేసి పాజిటివ్ థాట్స్ని నింపే ప్రయత్నం చేయండి. రీఛార్జ్ చేసుకోండి బ్రెయిన్ని. ఈ బ్రెయిన్ చెప్తా ఉంటుంది చదివితే జాబ్ రాదేమోరా రాదేమోరా అంటది. నో నో, వస్తుందనేటువంటి పాజిటివ్ సంకేతాలని దానికి పంపించండి. అప్పుడు మాత్రమే నువ్వు కాన్సన్ట్రేషన్తో చదవగలుగుతావు. నాకు తెలిసి తెలంగాణలో ఆల్మోస్ట్ పుస్తకాలందరూ కూడా క్లోజ్ చేసి పెట్టి ఉండొచ్చు ఇప్పటివరకు నాకు గెస్ ప్రకారం అయితే. టెట్ కానీ డిఎస్సి కానీ అందరూ కూడా ఇక నోటిఫికేషన్ లేదురా అని ఆల్మోస్ట్ బుక్స్ అన్నీ కూడా సెల్ఫ్లలో భద్రంగా ఉండొచ్చు. ఎవరో కొంతమంది లాంగ్ టర్మ్ స్టాండింగ్లో ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు, వాళ్ళే కొడతారండి జాబు. సో ఇంకా ఎవరైనా పుస్తకాలు క్లోజ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఓపెన్ చేయండి, కనీసం రెండు గంటలు చదవండి sir, two hours minimum subject knowledge వస్తుంది కదా. కాబట్టి కంపల్సరీగా మైండ్ని ట్యూన్ చేసుకోండి, మైండ్లో పాజిటివ్ సంకేతాలు పంపించండి. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సక్సెస్ అవ్వచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కల్నల్ శాండర్స్ అండి. కేఎఫ్సి స్థాపించింది, కేఎఫ్సిని ఫ్రైడ్ చికెన్ దాన్ని స్థాపించింది కల్నల్ శాండర్స్ అండి. నిజంగా ఆయన లైఫ్ స్టోరీని కనుక గమనిస్తే ఆయన దాదాపు వెయ్యి ఇరవై సార్లు ఫెయిల్ అయ్యారండి. Thousand twenty six times fail అయ్యాడు ఆ పర్సన్. ఆయన లైఫ్ స్టోరీని గమనిస్తే, ఆయన లైఫ్ స్టోరీని జీవిత చరిత్రని గమనిస్తే దాదాపు ఆయన ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఫైవ్ ఇయర్స్లో వాళ్ళ నాన్న చనిపోయారండి. వాళ్ళ చెల్లెలు వాళ్ళ తమ్ముడిని చూసుకుంటూ వాళ్ళ అమ్మతో ఉంటూ జీవితం గడుపు గడుపుతున్నాడండి. ఆల్మోస్ట్ అతనికి ఒక థర్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ ఇంకొక మ్యారేజ్ చేసుకుంది. ఆ చూసి వచ్చిన అతను ఈ అబ్బాయిని బాగా చూసుకోలే. సో వెంటనే బాధతో అతను తన బాబాయ్ ఇంటికి వెళ్ళి అక్కడే ఉంటూ తను స్టడీస్ మానేసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికాడండి. పేపర్గా పేపర్ వేశాడు, రకరకాల చిన్న చిన్న కూలీ పని చేశాడు, రకరకాల పనులు అండి. ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ అండి ఆయన, ప్రతి దాంట్లో ఫెయిల్యూర్.
సో ఆల్మోస్ట్ ఆర్మీలో కూడా జాయిన్ అయ్యాడండి కొంతకాలం. ఆర్మీలో కూడా ఏజ్ తక్కువ ఉందని వన్ ఇయర్ తర్వాత ఆర్మీలో కూడా రిమూవ్ చేశారు జాబ్ని. ఒక చిన్న రెస్టారెంట్ పెట్టారండి. ఆయనకు చికెన్ చేయడము కానీ కొన్ని ఐటమ్స్ చేయడం చాలా ఇష్టం. ఆ రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేశాడు. రెస్టారెంట్ కూడా బాగానే నడిచింది కొంతకాలం. దాంట్లో కూడా ఫెయిల్యూర్ అయ్యారండి. సో ఆ రెస్టారెంట్ అనుకోకుండా రిమూవ్ చేయాల్సి వచ్చింది. లాయర్గా కూడా పనిచేశాడు, లా కూడా పూర్తి చేశాడండి కరస్పాండెన్స్ కోర్సులో. దాంట్లో కూడా అతను నిలదొక్కలేకపోయాడు. ఆల్మోస్ట్ ఎల్ఐసి ఏజెంట్గా పనిచేశాడండి, క్రెడిట్ కార్డ్ డిపార్ట్మెంట్ పనిచేశాడు. ఆల్మోస్ట్ అతను చెయ్యని జాబ్ అంటూ లేదండి. అన్నిట్లో delete delete remove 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 fail అవుతూనే వస్తున్నాడు, ఫెయిల్ అవుతూనే వస్తున్నాడు. అతనికి పద్దెనిమిది సంవత్సరాల వయసులో వివాహం అయినప్పుడు నైన్టీన్త్ ఇయర్లో ఒక అబ్బాయి పుట్టాడండి. అబ్బాయి కూడా చనిపోయాడు. అక్కడ ఫెయిల్యూరే. వాళ్ళ భార్య మూడేండ్ల తర్వాత వదిలేసి వెళ్ళిపోయిందండి. అక్కడ ఫెయిల్యూరే. నాకు తెలిసి అతడు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఫెయిల్ అయ్యాడండి. కల్నల్ శాండర్స్ కూడా చూడండి గూగుల్లో. ఆల్మోస్ట్ ఆయన సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి ఏమీ సాధించలేకపోయాడు. అసలు తన వల్ల కాదని డిమోటివేట్ అయ్యి ఒక చెట్టు దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఒక సూసైడ్ లెటర్ రాస్తున్నాడు. నేను ఇంకా చనిపోదాం, నా వల్ల కాదు, నేనేం చేయలేను అని మెంటల్గా ఫిక్స్ అయ్యాడండి. కానీ ఎందుకో తన లోపల ఒక ఆలోచన వచ్చింది, ఏదన్నా సాధించాలి కదా, నా లైఫ్కి సార్థకత ఉండదు కదా అని ఆలోచిస్తూ తనకిష్టమైన వంటకాలలో చికెన్ చాలా ఇష్టం. ఆ చికెన్ బాగా చేయడం తెలుసండి. వెంటనే తన బ్రెయిన్ని వాషప్ వాషౌట్ చేసుకొని తన బ్రెయిన్లో పాజిటివ్ సంకేతాలు నింపేసి ఖచ్చితంగా సాధిస్తా అని ఒక దృఢ నిశ్చయంతో పదకొండు రకాల మసాలాలతో ఒక అద్భుతమైన ఫ్రైడ్ చికెన్ తయారు చేశారండి. సో అది అనుకోకుండా తీసుకెళ్ళి ఒక రెస్టారెంట్లో ఇవ్వడంతో వాళ్ళు సక్సెస్ అయ్యి బాగుంది, చాలా బాగుందని చెప్పేసి మళ్ళా వేరే రెస్టారెంట్, ఇంకొక రెస్టారెంట్, అలా నెంబర్ ఆఫ్ రెస్టారెంట్లకి డెలివరీ చేసేవాడండి. అలా డెలివరీ చేసే క్రమంలో చాలా పాపులర్ అయిపోయింది ఆ చికెను. వెంటనే తనే కేఎఫ్సి అనేది స్థాపించడం, ఒక రెస్టారెంట్ స్థాపించడము, అది క్లిక్ అవడంతో అతను ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడం, ఇలా చేస్తూ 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 ఈనాడు వరల్డ్ లెవెల్లో నూట ఇరవై ఏడు కంట్రీలలో, నూట ఇరవై ఏడు దేశాలలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ బ్రాంచెస్ ఉన్నాయండి కేఎఫ్సి. మ్యాక్సిమం మన హైదరాబాద్లో కూడా, తెలంగాణలో కానీ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయండి. వన్ ట్వంటీ సెవెన్ కంట్రీస్ అండి. ఎప్పుడు సాధించాడు తెలుసా? Sixty five years after after అరవై ఐదు సంవత్సరాల తర్వాత అన్ని అపజయాలు మూట కట్టుకొని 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 ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి చివరికి ఈనాడు కేఎఫ్సి అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరండి. కల్నల్ శాండర్స్ అండి. సో నిజంగా ఆయన స్టోరీ చూస్తే మనకి ఇన్స్పిరేషన్గా అనిపిస్తూ ఉందండి. అలాంటి వయసులో, వృద్ధాప్య వయసులో తను ఏదో రిటైర్మెంట్ దగ్గరగా ఉండి ఏదో పడుకొని టీవీలు చూసేటువంటి క్రమంలో ఒక లక్ష్యాన్ని చేరుకోగలిగారండి. సో మీ దాంట్లో కూడా twenty five to forty years మధ్యలోనే ఉంటారండి డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, టెట్ కానీ గ్రూప్స్ కానీ ఎవరైనా సరే. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు, ఐదు సార్లు ఫెయిల్ అయినా ఖచ్చితంగా విశ్వ ప్రయత్నం చేసేవాడు ఎప్పుడో ఒక్కసారి సక్సెస్ అవ్వాల్సిందే. అది విధి ధర్మం, విధి రాత.
కంపల్సరీ అండి. సంకల్ప బలంతో సాధన చేస్తే సమస్యకి సొల్యూషన్ దొరకాల్సిందే. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరో కాదండి, మన కేఎఫ్సి కేఎఫ్సిని స్థాపించినటువంటి కల్నల్ శాండర్స్ అండి. ఆయన ఆదర్శంగా తీసుకోండి. ఆయనే కాదండి, మహానుభావులందరూ కూడా ఒకేసారి ఊడి పడలేదండి. ఎంతో చిన్నప్పుడు పడరాని కష్టాలు పడ్డవారు పెద్దయ్యాక పట్టరాని ప్రశంసలు పొందుతారు. సో ఖచ్చితంగా ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓరిమి. ఓటమిని ఎప్పుడు ఒప్పుకోవద్దండి. మనం ఎప్పుడు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. ఓర్మితో సాధన చేయాలి, ఓర్మితో సాధన చేయాలి. ఓర్మితో సాధన చేస్తే సాధించందంటూ ఏమీ లేదు. ఒక్క రోజులో ఫలితం రావాలంటే కుదరదు. ముందు ఆత్మజ్ఞానంతో విరువు, తర్వాత దాని గురించే ఆలోచించు, దాని గురించే ధ్యానించు. లైఫ్లో దారి తప్పినా గురి మాత్రం తప్పకూడదండి. సో ప్లీజ్ అందరూ కూడా dsc TET కానీ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ పుస్తకాలు ఓపెన్ చేయండి భయ్యా. రెండు గంటలు చదవండి సార్, ఎక్కువ ఏమొద్దు, ఎక్కువ ఏమొద్దు. రెండు గంటల ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఎప్పుడో ఒకసారి నోటిఫికేషన్ రావడం ఖాయం. వచ్చిన తర్వాత ఆ జాబ్ క్యాలెండర్ లిస్ట్లో ఆ జాబ్కు ఉన్న సంబంధించిన నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వండి. ఆ జాబ్లో నువ్వు ఉండాలి అనే తలంపుతో ప్రయత్నం చేస్తే సొల్యూషన్ దొరుకుతుందండి. ఇక నా వల్ల కాదు నా వల్ల కాదు అని అంటే ఎప్పటికీ నువ్వు సక్సెస్ కాలేవు, ఎప్పటికీ మిడిల్ క్లాస్లోనే బతకాల్సి వస్తుంది. అలాంటి లైఫ్ వద్దనుకుంటే నేను చెప్పినటువంటి ఈ ఈ ఇన్స్పిరేషన్ స్టోరీస్ కానీ ఇంకా నెంబర్ ఆఫ్ స్టోరీస్ ఉంటాయండి. అవన్నీ వింటూ ఉంటే బ్రెయిన్ అనేది ట్యూన్ అవుతుంది, బ్రెయిన్ అనేది బూస్ట్ అవుతుందండి. ఆ బ్రెయిన్కి తగిన విధంగా మనం ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతామండి. So long term standing, long term preparation important అండి. సో నేను చెప్పిన సొల్యూషన్ ప్రకారం ఒక జాబ్ చూసుకొని చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకుంటూ మీరు ఖచ్చితంగా కొడతారండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనే ఆశయంతో పనిచేస్తున్నానండి. అదే ఆశయంతో పనిచేస్తూ ఉన్నాను, అదే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి. ఇంకా ఫర్దర్ వీడియోస్, ఇంకా బెస్ట్ వీడియోస్ కావాలంటే దయచేసి suvidya academy యూట్యూబ్ ఛానల్ అండి, నేను చెప్తున్న ఛానల్ suvidya academy యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి భయ్యా. కొంచెం లైక్ చేసి షేర్ చేస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఈజీగా అనిపిస్తుంది, నేను కూడా బూస్ట్ అవుతానండి. ఇంకా టెట్కు సంబంధించిన, డిఎస్సికి సంబంధించిన వీడియోస్ ఏమైనా కావాలి, ఎగ్జామ్స్కి సంబంధించినవి కావాలంటే ప్లే స్టోర్కి వెళ్ళి ఆన్లైన్లో suvidya academy Telugu యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో తెలుగు కంటెంట్ బ్రహ్మాండంగా ఉంది. అలాగే రిమైనింగ్ సబ్జెక్ట్స్కి సంబంధించిన కంటెంట్ కానీ ఎగ్జామ్స్కి సంబంధించిన అన్ని సిరీస్ కూడా చాలా షార్ట్ వేలో కాంపిటేటివ్ మెథడ్లో ఉన్నాయి, మీకు చాలా సపోర్టింగ్గా ఉంటాయి. ఈ రెండు ప్లాట్ఫామ్స్తో Suvidya academy YouTube channel, Suvidya online app, ఈ రెండు ప్లాట్ఫామ్స్తో మీరు కనుక ముందుకు వెళ్ళగలిగితే మీ వెంట నేను ఉంటా, దాంట్లో సక్సెస్ అవుతారు, no doubt at all. All the best అండి. మీరందరూ కమింగ్ సూన్ టెట్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. టెట్లో ఎవరికైతే వన్ ట్వంటీ బిలో ఉన్నాయో వాళ్ళు టెట్ రాయండి.
కొంతమంది అనుకుంటారు టెట్ మళ్ళీ ప్రిపేర్ అవ్వాలా సార్? అవును భయ్యా, వన్ ట్వంటీ వస్తే ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు తొంభై మార్కులు, డెబ్బై మార్కులు, ఎనభై మార్కులు తెచ్చుకుంటే కంపల్సరీ కావాల్సిందే కదా భయ్యా. వన్ ట్వంటీ అబౌట్ ట్రై చేయి, ఇప్పుడు అవకాశం ఉంది. టెట్లో వంద మార్కులు సరిపోవండి. టెట్లో డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే వన్ ట్వంటీ ప్లస్ ఉండాల్సిందే. కాబట్టి టెట్కు ఎట్లాగా అవకాశం ఉంది కాబట్టి ఈ జాబ్ చేసుకుంటూనే ఓ రోజుకు రెండు నుంచి నాలుగు గంటలు చదువుకుంటే టెట్లో కూడా వన్ ట్వంటీ ప్లస్ సాధించు. డిఎస్సి ఖచ్చితంగా నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో స్టార్టింగ్లో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో పాజిటివ్ వేతోనే వెళ్ళండి, నెగిటివ్ వేతో వెళ్ళకండి. ఇలా చెప్తుంటే కొంతమంది ఈ వీడియోస్లో కామెంట్లో ఆ డిఎస్సి ఉండదు కదా ఉండదు కదా అని నిన్ను డీమోటివేట్ చేస్తూ ఉంటారు. వాడి పని అదేనండి, రాదు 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 రాదు, రాకుండా ఉండదండి. రీసెంట్గా ప్రమోషన్స్ జరిగాయి, చాలా ఎస్జిటీలు ఖాళీలు ఉన్నాయి. కంపల్సరీ గవర్నమెంట్ గురుకుల నోటిఫికేషన్స్, డిఎస్సి నోటిఫికేషన్ వేయాల్సిందే. ఇప్పుడు కాకుంటే ఎప్పుడన్నా వేయాల్సిందే, అది అది జరుగుతుందండి. కాబట్టి కొంతమంది కామెంట్లో డిఎస్సి రాదు ఏం చదువుతారు అని నిన్ను డిమోటివేట్ చేస్తుంటారు. అలాంటి మాటలు పట్టించుకోకుండా నీ ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూనే నీ లైఫ్కు సెటిల్మెంట్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. బట్ ఏదో ఒక జాబ్లో సెటిల్ అయ్యి ప్రయత్నం చేయండి. Thank you very much, all the best.